హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. Today morning to evening వ్లాగ్ని మీతో షేర్ చేస్తానండి. ఈరోజు వెదర్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫస్ట్ వచ్చేసి లేచిన తర్వాత బ్రష్ చేసుకుని కొద్దిగా కుంకుమ తీసుకుని నుదుటి మీద బొట్టు అయితే పెట్టేసుకున్నాను. స్నానం చేయకుండా స్టవ్ ఆన్ చేస్తాం కాబట్టి కాస్త కుంకుమ పెట్టుకున్న తర్వాతే మనం స్టవ్ అనేది ఆన్ చేయాలి. బ్రష్ చేసిన తర్వాత మా ముగ్గురికి కూడా టీ అయితే పెట్టేశానండి. మార్నింగ్ మనం టీయే కదా ముందుగా పెట్టుకునేది. ఒక పొయ్యి మీద పాలు కూడా పెట్టేశాను, కాగుతున్నాయి. డైట్ స్టార్ట్ చేసినప్పుడైతే టీ తాగడం మానేశాను, కానీ మళ్ళీ డైట్ ఆపేశాను కదా, అందుకని రోజుకు ఒక కప్పు టీ అయితే తాగుతున్నానండి. ఉదయాన్నే టీ అలవాటు అయిపోయి తాగకపోతే ఎలానో అనిపిస్తుంది. మళ్ళీ మానేయాలంటే మళ్ళీ కాస్త టైం అయితే పడుతుంది. ప్రస్తుతానికైతే చక్కగా ఒక కప్పు టీ తాగేసి హ్యాపీగా కూర్చుని అందరం కలిసి మాటలు చెప్పుకుంటూ టీ అయితే తాగేసాము. తర్వాత ఇక టిఫిన్కి రెడీ చేయాలి కదా, నేను ఇక్కడ దోశలకి రుబ్బానండి నైటు. పల్లీ చట్నీ చేద్దామని చెప్పి పల్లీలు అయితే వేశాను. ఏంటంటే డీమార్ట్లో అవి పల్లీలు ఇలాంటివన్నీ గ్రోసరీస్ తెచ్చుకుంటాం కదా, అవి అప్పటి వరకు ఏసీ రూమ్లో ఉంటాయి కదండి. మన ఇంటికి తెచ్చి స్టోర్ చేసుకుని బయటే స్టోర్ చేస్తాం కదా. నెల రోజుల కంటే ఎక్కువ ఉంటే 1-2 ఇలా పుచ్చిపోయినట్టు, ఏదైనా పప్పు లాంటివి ఉంటే కొంచెం పురుగు పట్టినట్టు అవుతున్నాయి. నాకైనా మీ ఎవరికైనా ఇలా అనిపిస్తుంది అనేది ప్లీజ్ నాతో షేర్ చేసుకోండి. బయట కూడా ఒకళ్ళిద్దరు ఇదే మాట అన్నారు, నాకే అనుకున్నాను మీకు కూడా అలాగే అయిందా అన్నాను. అంటే మాకే ఇలా అవుతుందా అందరికీనా అని చెప్పి చిన్న డౌట్ అండి. పల్లీ చట్నీలోకి కొబ్బరి వేసి చేస్తానండి, అందుకని కొబ్బరికాయ కూడా కొట్టేసి ముక్కలు అయితే తరిగేస్తున్నాను, చాక్తో తీసేస్తున్నాను అనమాట. లేతగానే ఉంది, ఈజీగానే వచ్చేసింది. వీటిని ఏంటంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని ఆ వేయించుకున్న పల్లీల్లో వేసి ఒకసారి కదిపేస్తే సరిపోతుందండి. ఇవి సపరేట్గా ఏం వేగాల్సిన అవసరం లేదు, ఆ వేడికే సరిపోతుంది. కొబ్బరి కదా పచ్చిగా వేసుకున్నా బాగానే ఉంటుంది. నేను ఇక్కడ పల్లీలు వేసాను. అవి కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు కొన్ని ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించి పక్కన పెట్టుకున్నాను. దాంట్లోనే కొబ్బరి కూడా వేసేస్తున్నాను. నేను చేసిన ఈ చట్నీ అయితే 2 డేస్ వస్తుందండి. ఏంటంటే రోజు ఒకే చట్నీ తినాలన్నా కూడా బోర్గా ఉంటుంది కదా, అందుకని ఒక 2 డేస్ ఇది చేశాను అనుకోండి, ఇంకొక 2 రోజులు టమాటా చట్నీ, లేదంటే టమాటా కొత్తిమీర చట్నీ, టమాటా పల్లీల చట్నీ, ఇలా ఏదో ఒకటి అడ్జస్ట్ చేస్తాను అనమాట. మా అబ్బాయి అయితే అల్లం చట్నీ ఎక్కువగా అడుగుతూ ఉంటాడు. అల్లం అయితే తెప్పించానండి. నెక్స్ట్ డే అల్లం చట్నీయే చేయాలి. ఆ రెసిపీ కూడా షేర్ చేస్తాను, సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునేటట్టు అనమాట. రాత్ర పప్పు అయితే రుబ్బాను కదా, నేను రేపు వీడియోలో షేర్ చేశాను. మనం ముందు రోజు నైట్ పెట్టింది సగం పిండి కదండి, తెల్లారేసరికి చూడండి ఎలా పొంగిందో, చక్కగా నిండుగా పొంగుంది. గ్రైండర్లో రుబ్బడం వల్ల ఇదే ప్లస్ పాయింట్ అనమాట. క్వాంటిటీ అనేది డబుల్ అవుతుంది, బాగా ఎయిర్ బబుల్స్ వచ్చి స్మూత్గా అవుతుందండి. దోశలు వేసుకున్నా కూడా దూదులాగా మెత్తగా వస్తాయి. చూసారు కదా, కదిపినా కూడా అది ఎక్కడ డిస్టర్బ్ అవ్వదు, అసలు బాగుంటుందన్నమాట. గ్రైండర్లో రుబ్బే వాళ్ళందరికీ కూడా తెలుస్తుందిలేండి, మామూలుగా మిక్సీలో రుబ్బే వాళ్ళకైతే తెలీదు. ఎందుకంటే ఇంతకుముందు నేను మిక్సీలో వేసేదాన్ని, అవే బాగుండేవి మెత్తగా అనుకునేదాన్ని. కానీ గ్రైండర్లో వేసిన తర్వాత మిక్సీలో వేసిన వేస్ట్ అనిపిస్తుంది అనమాట. అంటే నా ఒపీనియన్ చెప్తున్నాను.
దీంట్లో కాస్త పిండి పక్కకు తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ వేసి కలిపేసుకుంటున్నాను దోశలకి కావాల్సిన జార్లో అనమాట. నేను రుబ్బిన ఈ పిండి అయితే దగ్గర దగ్గరగా నాకు 1 వీక్ వచ్చేస్తుందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను. సాల్ట్ అవి కలుపుకు ముందే అలాగా డైరెక్ట్గా గిన్నె తీసుకెళ్ళి స్టోర్ చేసుకుంటాను. మామూలుగా సాల్ట్ కలిపి పెట్టింది అయితే పులుపు వచ్చేస్తుందండి. ఇదేమన్నా ఈరోజు వేసిన దోశల పిండి ఏమన్నా మిగిలిందనుకోండి, అది సపరేట్గా చిన్న బాక్స్లో పెట్టి పక్కకు పెట్టుకుంటా ఫ్రిడ్జ్లో. మొత్తం అంతా కలిపేసామనుకోండి, లాస్ట్కి వచ్చేసరికి పిండి ఎక్కువ ఉంది కాబట్టి పుల్లగా అయిపోతుంది. ఇంకేంటంటే చట్నీకి కూడా రుబ్బేసుకుంటున్నానండి. ఈ పల్లీలు అవి వేపాను కదా, కొబ్బరి పల్లీలు ఇవన్నీ మిక్సీ జార్లో వేసి కొద్దిగా అల్లం ముక్కలు వేసాను, చింతపండు రసం వేసాను, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిపాయ, సాల్ట్ వేసేసి ఒక్కసారి ఇలాగా గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం నీళ్ళు కూడా వేసేసి గ్రైండ్ చేసుకుంటే మనకి పల్లి కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఉట్టి పల్లీలతో చేసుకునే చట్నీ కంటే ఇలా కొబ్బరి వేసిన చట్నీ బాగుంటుంది. సేమ్ కొబ్బరి పుట్నాల పప్పుతో కూడా చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. అందరికీ తెలిసిన చట్నీనే, కాకపోతే కొత్తగా ఎవరైనా న్యూ మ్యారీడ్ కపుల్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని మరొకసారి చూపించాను అంతే. ఇంకా నేనైతే దోశలు కూడా వేసేసుకుంటున్నానండి. రోజు ఏ టిఫిన్స్ చేసినా సరే దోశలు వేసినంత హ్యాపీ ఏ రోజు ఉండదండి. ఎందుకంటే దోశలు అయితే టకటక వేసి ఇచ్చేస్తాము, ఇడ్లీ వేసినా సరిగ్గా తినరు. లేదంటే చపాతీ అవి చేయాలంటే ఉదయం చాలా పని ఉంటుంది. చపాతీ కానీ పూరి కానీ వడలు కానీ ఇలాంటివి చేయాలనుకోండి, వంటగదిలోనే మనకి చాలాసేపు టైం అయితే పట్టేస్తుంది, వేరే పనులకు కూడా లేట్ అయిపోతుంది. దోశలు అనుకోండి టకటక వేసేసి తలొక రెండు తినేస్తే అయిపోతుంది అప్పుడుతోని. నాకైతే ఇలాగే అనిపిస్తుంది. కాకపోతే మా అబ్బాయి మాత్రం రోజు దోశలేనా అని చెప్పి ఏదో గోల చేస్తానే ఉంటాడు, కానీ మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. నాకు మా వారికి అయితే ఆనియన్ దోశ వేసానండి. వాడైతే తినడనమాట, అందుకని మా అబ్బాయి కోసమని మామూలుగా పేపర్ దోశలాగా పలచగా వేసాను. ఇవేంటంటే ఎలా అయినా వేసుకోవచ్చు, మందంగానే వేసుకోవచ్చు, పేపర్ దోశలాగా కూడా వేసుకోవచ్చు, ఎలా అయినా వస్తాయి బాగానే. ఇంకా వాళ్ళకి కూడా గబగబా టిఫిన్ పెట్టేస్తే వాళ్ళు కూడా తినేశారు. తర్వాత నేను కూడా దోశలు వేసుకుని తినేసానండి. ఈరోజు ఏంటంటే చిన్నది బీటెక్ కౌన్సిలింగ్ అయితే ఉందన్నమాట, అక్కడికి వెళ్ళాలని చెప్పి ఫాస్ట్గా రెడీ అయిపోతున్నారు. ఇంకా అందుకని ఎర్లీ మార్నింగే లేచి త్వర త్వరగా టిఫిన్ అయితే వేసేసుకున్నాను. ప్రస్తుతానికైతే కాలేజ్ అది లేదు కాబట్టి నార్మల్గా ఇంట్లో టిఫిన్ వంట నార్మల్గా అవుతుంది. కానీ కాలేజ్ స్టార్ట్ అయిందనుకోండి ఇంకా మళ్ళీ ఉరుకులు పరుగుల కిందే ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ బాక్స్ ప్రిపేర్ చేయడం, ఇంకా అక్కడి నుంచి టిఫిన్స్, మళ్ళీ మధ్యాహ్నం మాకు వంట చేసుకోవడం, ఇంకా రోజంతా పనే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి వేడివేడిగా టిఫిన్ కానీ భోజనం కానీ అప్పటికప్పుడు వండుకుని వేడిగా తినడం అలవాటు అయిపోయిందండి. ఏంటంటే పిల్లలు చూస్తూ చూస్తూ ఉండంగానే పెద్దవాళ్ళు అయిపోవడం, ఏంటో రోజులు అలా గడిచిపోయినట్టు అనిపిస్తుంది. ఒక్కసారి తలుచుకుంటే అప్పుడే ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది ఆ చిన్నుకి అనిపిస్తుంది అనమాట. నిన్న మొన్న స్కూల్కి తీసుకెళ్ళి దించి వచ్చినట్టే అనిపిస్తుంది. ఇంతలోనే కాలేజ్ కూడా వెళ్ళొచ్చేస్తున్నాడో అనిపిస్తుంది. నాకే కాదు ప్రతి ఒక్కరికి అలాగే ఉంటుందేమోలేండి. కరోనా తర్వాత లైఫ్ ఇంకా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఏంటంటే 3 ఇయర్స్కే స్కూల్లో జాయిన్ చేసేసామండి, ఎల్కేజీలో వేస్తామన్నమాట. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ లైఫ్తో పాటు మా లైఫ్ కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. అప్పుడే ఇంటర్ సెకండ్ ఇయర్కి వచ్చేసాడంటే నాకే ఒక షాక్గా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. లైఫ్ అనేది తెలియకుండానే ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో కదండి. వెనక్కి తిరిగి చూసుకుంటే ఎంత ముందుకు వచ్చేసామా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. నాకే కాదు పిల్లలున్న ప్రతి పేరెంట్స్కి కూడా ఈ అనుభూతి అయితే ఖచ్చితంగా ఉంటుందని అనుకుంటున్నాను. మనమే ఇలా అనుకుంటే మన పేరెంట్స్ కూడా అలాగే అనుకుంటారు కదా, పిల్లలు అప్పుడే ఇంతంత పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుట్టేశారు అని. ఏదో ఒక రోజు సాయంత్రం అలా కూర్చుని ఉన్నప్పుడు 1-2 సార్లు మాట్లాడుకుంటారేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అంటే మనకి ఎలా అనిపిస్తుంది అంటే వాళ్ళకి కూడా ఖచ్చితంగా అనిపించే ఉంటుంది. మా వాళ్ళు అయితే చెప్పాను కదండి బయటకు వెళ్ళాలని బయలుదేరిపోయారు. ఇంకా ఎలాగో వెళ్ళాను కదా బయటకు అని చెప్పి మొక్కల దగ్గర ఉన్న పువ్వులు కూడా కోసుకొచ్చేసాను అనమాట. అప్పటికే కొంచెం లేట్ అయింది, చినుకులు అయితే స్టార్ట్ అయ్యి చిన్నగా పడుతున్నాయి. మళ్ళీ ఎక్కువైందంటే పువ్వులు కోయడం కూడా ఇబ్బంది అవుతుందని చెప్పి ముందే కోసుకొచ్చేసాను. నిజంగా అండి పువ్వులు బయట కొనేదానికంటే కుండీల్లో వస్తున్నాయి కదా, ఏ ఒక్క పువ్వులండి 1-2 పువ్వులైనా సరే అలా కుండీల్లో రావడం దేవుడికి అలా సరిపోతున్నాయి అనమాట. ఇందాక నెత్తి మల్లె పూలు కోసాను కదా, రెడ్ కలర్లో ఉన్నవి, అవి వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమంట. నాకు తెలియదండి ఇన్ని రోజులు, మా మరదలు చెప్తే మొన్న తెలిసిందనమాట. అందుకని కోసి స్వామివారికి పెడుతున్నాను. ఒక్క చెట్టు వేసుకున్నా చాలండి, బోల్డ్ అన్ని పువ్వులు వస్తున్నాయి అవి. కానీ ఎక్కువసేపు ఉండవు, త్వరగానే వాడిపోతాయి. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా లోపలికి వచ్చేసిన తర్వాత ఇల్లు అవి తుడిచేసానండి, బయట కూడా తుడిచేసాను. ఉదయమే ఇంకా వీళ్ళు బయటకు వెళ్తున్నారు కదా, తుడవడం అయితే కుదరలేదు. అందుకని పువ్వులు అవి కోసుకొచ్చి కాసేపు ఆగిన తర్వాతే తుడుస్తున్నాను. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు బయటకు వెళ్ళిన వెంటనే తుడవడాలు కడగడాలు చేయకూడదంట. అందుకని పువ్వులు అవి కోసుకొచ్చి కాసేపు కూర్చున్న తర్వాత నేను ఇవైతే స్టార్ట్ చేశాను. ఈలోగా షింక్లో అంట్లుంటే అవి కూడా తోమేశానులేండి. అంటే టిఫిన్స్ అవి చేసినవి ఉన్నాయి, అవి కూడా తోమేసుకుని ఇల్లు వాకిలి తుడిచి తడిబట్ట అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు మంగళవారం కదండి, అందులో షష్ఠి తిథి కూడా వచ్చింది. స్కంద షష్ఠి ఏదో అన్నారు, చాలా మంచి రోజు అంట. అందుకని ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా పూజ చేసుకుంటే మంచిదన్నారని ఇంక ఇవన్నీ చేసుకుని వస్తున్నాను అనమాట. లేట్ అయితే అయిపోయిందండి, ముందు రోజు చేసుకుంటే అయిపోయేదేమో. నాకు ముందు రోజు వేరే పనులు ఉండడం వల్ల కుదరలేదు. అందుకని ఇంకా వీళ్ళు ఎలాగో బయటకు వెళ్ళారు కదా, నాకు కాస్త టైం అయితే దొరికింది. సరే అని చెప్పి ఇంక ఇల్లు అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. మంగళవారం కదా, మామూలుగా అయితే ఈరోజు చేయనండి, ముందు రోజు చేసి పెట్టుకుంటాను. శుక్రవారానికి ఏమో ముందు రోజు గురువారం చేసేసుకుంటాను, మంగళవారం ముందు రోజు సోమవారం చేసి పెట్టేసుకుంటాను. ఎందుకంటే సండే రోజు మనం నాన్ వెజ్ కూడా తింటాం కదా, సోమవారం ఎర్లీ మార్నింగ్ చేసేసుకుంటే మనం ఇంట్లో పూజ చేసుకోవడానికి కూడా బాగుంటుందని చెప్పి చేస్తాను. కాకపోతే ఇక ఈరోజు ఉదయం చేయాల్సి వచ్చిందనమాట, నేను చేయడం అయితే నాకు కుదరలేదండి. ఇంకా అందుకని ఇల్లు అవి తడిబట్ట పెట్టి బయట కూడా కడిగేసి గుమ్మం దగ్గర కూడా గడపతి కడిగేసుకుని ముగ్గు పెట్టేసుకుంటున్నాను. చాక్ పీస్తో ముగ్గు వేస్తే ఏంటంటే వెంటనే కనిపించదు, కానీ తెల్ల బండల మీద కాస్త ఆరిన తర్వాత అయితే బాగానే కనిపిస్తుందండి.
మామూలుగా గుమ్మం మీద అయితే బియ్యం పిండితో ముగ్గు వేస్తాం, కానీ ఇంట్లో మాత్రం బియ్యం పిండితో ఏం వేయనండి. ఎందుకంటే తొక్కుతూ ఉంటారు కదా, అది ఇల్లంతా అయిపోతుందన్నమాట. ఈశాన్యమూల రాగి చెంబు కూడా మొన్న తీసేసానండి, మళ్ళీ పెట్టుకోవాలి గురువారం రోజు. ఇంకా మంగళవారం కదా అని నేనేం పెట్టలేదు ఇవాళ, అందుకని ఇంకా మామూలుగానే చాక్పీస్తో ముగ్గు వేసేసుకుంటున్నాను. లేదంటే అక్కడ పసుపు రాసి ఈశాన్యమూల కొంచెం బియ్యం పిండితోనే ముగ్గు వేసి పెట్టుకుంటాను కదా. అయిపోయిందండి. ఈ పనంతా చేసేసరికి నాకు చాలా టైం పట్టేసింది అనుకుంటాం, కానీ పనంతా చేయాలంటే చాలా టైం పడుతుంది. చూపించడం అయితే చాలా ఈజీయే, కానీ ఇంకా నేను గడప మీద కూడా బియ్యం పిండితో ఏం ముగ్గు వేయలేదండి, మామూలుగానే చాక్ పీస్తో ముగ్గు వేసేసుకుంటున్నాను. ఇదేంటంటే వెంటనే మనకి కనిపించదు, కానీ ఆరిన తర్వాత బాగానే కనిపిస్తుంది. ఎలా వీలైతే అలా. ఏంటంటే మామూలుగా శుక్రవారం మంగళవారం బియ్యం పిండితో వేసుకుంటాం కదా, ఇంకా ఒక 2-3 రోజులు అయితే బాగానే ఉంటుందండి, పర్వాలేదు. ఇంక ఈ రోజు అయితే అంత పెట్టుకోలేదనమాట, మామూలుగా వేసేసుకున్నాను. నాకు వీలుని బట్టండి, ఎలా అనిపిస్తే అలా. వీలైందనుకోండి ఖచ్చితంగా బియ్యం పిండి ముగ్గు వేస్తాను. వీలు లేదు టైం అయిపోతుందంటే మాత్రం ఇలా చాక్పీస్తో పెట్టేసుకుంటాను.
స్కూల్ ఉన్న టైంలో అయితే మార్నింగ్ పనంతా అయిపోతుంది కదండి, అంటే వంట అయిపోతుంది, టిఫిన్ అన్నీ కూడా అయిపోతాయి కాబట్టి కొంచెం టైం అనేది మిగిలేదు రోజులో. ఇప్పుడు ఏంటంటే బాక్సులు పని లేదు కాబట్టి మళ్ళీ మధ్యాహ్నం వంట విడిగా చేసుకోవాల్సి వస్తుంది కదా, కొంచెం టైం అయితే అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది అటు ఇటు కూడాని. ఇంకా ఇంట్లో పనులు ఈరోజు వీళ్ళు బయటకు వెళ్ళారు కాబట్టి ఫాస్ట్గానే అయిపోయినాయి. ఇంకా అవన్నీ చేసేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి బొట్టు అది పెట్టేసుకుంటున్నానండి. బొట్టు పెట్టుకుని ఇంకా దేవుడి దగ్గర కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకోవాలి పూజకి. నేను దేవుడి దగ్గర పసుపు కుంకుమలు పెట్టాను కదండి భరిణిలో. చాలామంది కామెంట్ సెక్షన్లో అడిగారనమాట అవి ఏం చేస్తారు అని. నేనేం చేస్తానంటే పసుపు ఉంది కదండి, అది ముఖానికి రాసుకోవడానికి వాడతాను. లేదు మొత్తం వాడం కదా, ఇంకా మిగులుతుంది కాబట్టి నేనేం చేస్తానంటే సగమేమో గుమ్మానికి పసుపు రాయడానికి దాంట్లో వేసేసుకుంటాను. కొద్దిగా కావాల్సినప్పుడు నేను ముఖానికి పెట్టుకోవడానికి తీసుకుంటానండి. అంటే నెలకొకసారి ఆ పసుపు కుంకుమ మార్చేస్తాను. మార్చేసినప్పుడు ఒక చిన్న డబ్బాలో వేసుకుని పెట్టుకుంటాను అనమాట విడివిడిగా. అది గుమ్మానికి అది రాసేటప్పుడు వాడతాను. కాస్త ఏంటంటే నేను మొహానికి రాసుకోవడానికి వాడతాను అనమాట. ఇంకా కుంకుమ విషయానికి వస్తే అది దేవుడి పటాలకి అది బొట్లు పెడతాం కదండి, అప్పుడు కూడా వాడుకోవచ్చు. గుమ్మానికి పసుపు రాసాక బొట్టు పెట్టడానికి కూడా వాడుకోవచ్చు. మిగిలింది ఏం చేస్తానంటే నేను డైలీ భరిణ ఉంటుంది కదా మనం కుంకుమ పెట్టుకునేది, దాంట్లో వేసేసుకుంటాను. ఈ బొట్టు పెట్టుకున్న రోజు నాన్ వెజ్ తినొచ్చా అని కూడా అడుగుతున్నారు. మనమైతే ఉదయాన్నే నాన్ వెజ్ ఏం తినం కదండి, తినేది కూడా ఒక సండే రోజు మాత్రమే. ఒకవేళ వద్దు అనుకుంటే ఆ రోజు ఆ కుంకుమ కాకుండా వేరేది ఏదైనా పెట్టుకోవచ్చు దేవుడి దగ్గరది కాబట్టి. నేనైతే మామూలుగా ఉదయాన్నే బొట్టు పెట్టుకుంటానండి, డైలీ వాడతాను నేనైతే. మంత్లీ లేడీస్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఆ టైంలో మాత్రం ఈ కుంకుమ పెట్టుకోనండి, ఎందుకంటే ఇది మనం అంటుకోం కదా. సపరేట్గా చిన్న బాక్స్లో కుంకుమ వేసి పెట్టుకుంటాను. అంటే నాకు ప్రతిరోజు కూడా నుదుటి మీద కుంకుమ పెట్టుకోవడం అలవాటు, పాపిట్లో సపరేట్గా పెట్టుకుని అదైతే పెట్టుకుంటాను. చాలామంది కుంకుమ పెట్టుకోరంట, నేనైతే పెట్టుకుంటాను. అంటే ఇప్పుడు కదండి, పెళ్ళైనప్పటి నుంచి కూడా అలవాటే. మా ఇంట్లో ఎవరు
కుంకుమ పెట్టుకోకుండా ఉండరు అనమాట. ఇంకా అందుకని నాకు అలా అలవాటు అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు ఇలా చేయాలని లేదు, మన ఇంట్లో అందరూ ఎలా చేస్తున్నారో మన పెద్దవాళ్ళు దాన్ని బట్టి మనం చేసుకుంటూ వెళ్తాం కాబట్టి మన ఇంట్లో తీరు ఫాలో అయితే సరిపోతుంది. మీరు ఇలా చేయాలని నేను చెప్పట్లేదు, నేను ఎలా చేస్తానో మాత్రమే చెప్పాను. ఇంకా తర్వాత నేను పూజకి అన్నీ కూడా సిద్ధం చేసుకున్నానండి. రెడీ చేసుకుని పూజ అయితే చేసేసుకున్నాను. ముందుగా అయితే దీపారాధన చేసుకున్నాను. తర్వాత విఘ్నేశ్వర స్వామికి కూడా పూజ చేసుకున్న తర్వాత ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. ఈరోజు నైవేద్యానికి వచ్చి అటుకులు బెల్లం పెట్టుకున్నానండి. ఫ్రూట్స్ అయితే ఏం లేవు ఇంట్లోనే, అందుకని ఇంకా అటుకులు బెల్లం పెట్టేసుకున్నాను. ఇలా చిన్నగా నా పూజ అయితే అయిపోయింది. ఈరోజు కొంచెం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి షష్ఠి కాబట్టి స్వామిని కూడా మనసులో మనస్ఫూర్తిగా తలుచుకుని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ప్రత్యేకంగా చేసేదేం కాదండి, రోజు చేసుకునే పూజే అంతే. ప్రతిరోజు దీపం పెట్టుకుంటాం కాబట్టి రోజు దగ్గర దగ్గరగా ఇదే పూజ ఉంటుంది, కొత్తగా అయితే ఏం చేయము. ఒక్క శనివారము మాత్రం కొంచెం స్వామివారికి అర్చన అలాంటివి చేసుకుంటాం కాబట్టి కొంచెం పిండి దీపాలు అవి పెట్టి ప్రత్యేకంగా చేసుకుంటాం. మామూలుగా డైలీ చేసుకునే పూజ అయితే ఇలాగే ఉంటుందండి. ఆదివారం కూడా నేను పూజ చేసుకుంటాను మామూలుగాని. దీపం పెట్టి పూజ చేసుకున్న తర్వాతే మిగిలిన వంట అయినా ఏదైనా స్టార్ట్ చేస్తాను అంతే. ఉదయాన్నే వంట చేసాం కాబట్టి ప్రాబ్లం లేదు, చక్కగా పూజ చేసుకుని తర్వాత మిగిలిన పని అంతా చేసుకోవచ్చు. కాకపోతే రోజు కంటే కూడా సండే రోజు కొంచెం పని లేట్ అవుతుందండి. ఎందుకంటే లేటుగా లేస్తాము, సండే కదా సెలవు కదా అన్నట్టు కొంచెం పూజతో పాటు పనులన్నీ కూడా కొంచెం లేట్ అవుతాయి. మామూలు టైంలో అయితే కొంచెం త్వరగా అయిపోతాయి అంతే. ఏంటంటే రోజంతా చాలా పనులు చేస్తూ ఉంటాం కదండి, ఆ రోజులో ఒక్క 10 నిమిషాలైనా దేవుడి దగ్గర మన మనసు అనేది అలా పెట్టామనుకోండి, ఆ రోజంతా కూడా చాలా హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇదేంటంటే ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది. చిన్నప్పుడైతే ఇంట్లో నాన్న పూజ చేసేవారు, అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా మామయ్య అత్తయ్య కూడా పూజ చేస్తారు. ఇంకా మా ఇంట్లో వచ్చేసరికి నేను చేస్తాను. కార్తీక మాసం వచ్చిందంటే మాత్రం తెల్లవారు 5ంటికే లేచి మా వారైతే చేసేస్తారండి. తర్వాత నేను మిగిలినవన్నీ చేసుకుంటూ వస్తానన్నమాట. మీకు ఒక విషయం చెప్దామనుకుంటున్నానండి. 7 శనివారాల వ్రతం చేసి వీడియో పెట్టాను కదా, చాలా కామెంట్స్ ఇప్పుడు కూడా అడుగుతున్నారండి. 7 వారాలు కూడా నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా అని అడుగుతున్నారు. అసలు 7 వారాలు తినకుండా ఉంటే మంచిదండి. ఉండగలిగితే ఖచ్చితంగా ఉండండి. ఒకవేళ ఉండలేకపోతే వ్రతం చేస్తే అంటే శనివారం రోజు, శనివారం ముందు రోజు కూడా తినకండి. కలసం గురించి కూడా అడుగుతున్నారండి. కలసం 7 వారాలు అలాగే ఉంచేయాలా, మధ్యలో తీసి మళ్ళీ పెట్టుకోవాలా అని. లేదండి, ఏ వారానికి ఆ వారే కలసం పెట్టుకోవాలి. సాయంత్రం దీపం పెట్టి కొండెక్కిన తర్వాత నేనైతే మొత్తం పీఠం అంతా తీసేస్తానన్నమాట. అంటే ఖచ్చితంగా 2 పూట్ల పూజ చేసుకోవాలి. ఉదయాన్నే మనం వ్రతం చేసుకుంటాం కదా, సాయంత్రం కూడా మళ్ళీ దీపం వెలిగించి ధూపం వెలిగించి ఏదైనా నైవేద్యం పెట్టి స్వామివారికి అష్టోత్తరం కానీ ఏదైనా చదువుకుని ఒకవేళ చదవలేకపోయినా మామూలుగా పూజ చేసుకుని దీపం పెట్టుకోండి, నైవేద్యం పెట్టండి ఖచ్చితంగా. ఇక తర్వాత సాయంత్రం దీపం కొండెక్కిన తర్వాత పీఠం కదిల్చి తీసేయాలండి, కలిసను కూడా తీసేయాలి. మళ్ళీ వచ్చే వారం మళ్ళీ కొత్తగా పెట్టుకోవాలన్నమాట. ఈ వ్రతం అనేది చాలా నియమనిష్టలతో చేస్తాం కదండి, అందుకని కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నేనైతే వంట స్టార్ట్ చేస్తానండి. ఈరోజు అంటే క్యాబేజ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ క్యాబేజ్ చాలా గ్రీన్ కలర్లో ఉంది కదా, ఈ పైన ఆకులు అయితే తీసేసుకోవాలండి. ఈ గ్రీన్ ఏంటంటే కర్రీ చేస్తే బాగోదు, కొంచెం వాసనలాగా వస్తుందన్నమాట. ఆల్రెడీ క్యాబేజీ కొద్దిగా స్మెల్ ఉంటుంది. ఈ గ్రీన్ కలర్ వేసామనుకోండి ఇంకా వాసన ఎక్కువ వచ్చేస్తుంది. అందుకని పైనుంచి ఒక 3-4 లేయర్స్ కింద నేనైతే ఆకులు తీసేసాను. తీసేసిన తర్వాత లోపలిది మాత్రమే కట్ చేసి కూర చేస్తున్నాను. దీన్ని 2-3 రకాలుగా వండుతాను, కానీ ఈరోజు అయితే కొంచెం ఫ్రై టైప్లో బంగాళదుంప వేసి ఫ్రై చేస్తున్నాను. టమాటా, బంగాళదుంప, క్యాబేజీ కలిపి ఫ్రై అండి. వాటర్ అసలు వేయాల్సిన అవసరం లేదు, సింపుల్గా అయిపోతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దాంట్లో కానీ ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకున్నాను, అలాగే టమాటాలు కూడా కట్ చేసేసుకుని కూరకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకొక స్టవ్ మీద రైస్ కూడా పెట్టేశాను. ఏంటంటే ఒక్కొక్కసారి వంట చాలా సింపుల్గా అయిపోతుందండి, ఒక్కొక్క రోజు మాత్రం ఏంటో చేసిందే చేసినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈ రోజు అయితే వంట చాలా ఫాస్ట్గా అయిపోయింది. కానీ క్యాబేజ్తో ఏ రెసిపీ చేసినా కూడా బాగుంటుంది. ఇది చపాతీల్లోకైనా రైస్లోకైనా కూడా బాగా సెట్ అవుతుంది కదా. ఆల్రెడీ చారు అయితే ఉందండి, ఇంకా కర్రీ ఒకటి చేసేస్తున్నాను. ఈ రెసిపీ అయితే ఎక్కువగా నేనేం చూపించట్లేదండి, లైట్గా చెప్పేస్తాను. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. క్యాబేజీ బంగాళదుంప కట్ చేసి కడిగేసి పెట్టుకున్నాను. ఒక చిన్నవి 2 టమాటాలు కట్ చేశాను, ఆనియన్స్ కట్ చేశాను, పచ్చిమిర్చి తాలింపు వేసేసి బాండిలో దాంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసి కొద్దిగా వేగిన తర్వాత టమాటా కూడా వేసి కొంచెం ఉప్పు పసుపు వేసి ఫ్రై అయిన తర్వాత బంగాళదుంపలు, క్యాబేజ్ కూడా వేసేసి చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. అసలు వాటర్ వేయం కాబట్టి అడుగంటుతుంది. కొంచెం స్లోగా వేయించుకుంటే దగ్గరకు వచ్చేస్తుంది. అది మగ్గింది అనుకున్నప్పుడు దాంట్లో కారము, ధనియాల పొడి కూడా వేసుకుని కాసేపు మగ్గబెడితే సరిపోతుంది. అంటే కూరలాగా ముద్ద కూరలా ఉంటుంది, ఫ్రై టైప్ అనమాట. బాగా పొడిపొడిలాడుతూ ఉండదు, కొంచెం ముద్దగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది తింటుంటే. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ దేనికైనా బాగుంటుంది. నేనైతే క్యాబేజ్ మొత్తం కూడా కట్ చేసి చేసేస్తానండి. కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను, ఎందుకంటే ఈవినింగ్ కూడా ఉంటుందని. ఈవినింగ్ ఏంటంటే చపాతీ చేసి దీన్ని కొంచెం మార్చేసి చేస్తాను.
ఏం చేస్తున్నామ్మా? బొజ్జున్నావా? ఆ పడకేంటి సరిపోతాయి దీనిలో? బొజ్జోలే, డిస్టర్బ్ చేయండి, పడుకో.
నేను వంట చేస్తూ లల్లి సైలెంట్గా ఉంది ఏంటా అని వెళ్ళి చూస్తే చక్కగా పడుకుందండి. మంచి నిద్రలో ఉంది. బయట ఒకటి 2 రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది కదా, వర్షానికి చల్లగా ఉండి ఇంకా నిద్రపోతుందనమాట. ఇక ఈవినింగ్ వచ్చి నేను చపాతీకి పిండి కలుపుతున్నానండి. చపాతీ చక్కగా మెత్తగా రావాలంటే ఎలా కలుపుకోవాలనేది చిన్నగా చెప్పేస్తాను. నేనైతే ఎక్కువగా ఏమీ వేయనండి, వంట సోడా లాంటిది, వేడి పాలు, పెరుగు ఇలాంటివి ఏం వేయను. గోధుమ పిండి తీసుకుంటాను. నేను తీసుకునేది కూడా డీమార్ట్లో మనకి లూజ్ దొరుకుతుంది కదా, ఆ పిండి తెచ్చుకుంటామండి, బాగుంటుంది ఇది.
మైదా కలిపితే తెలిసిపోతుంది. ఇదైతే మైదా ఏం కలవట్లేదు, చాలా బాగుందన్నమాట. ఇది తీసుకుని దీంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి మామూలు నార్మల్ వాటర్తోనే ముద్దలాగా కలిపేసుకుంటాను. కలిపిన తర్వాత కొద్దిగా నూనె చుక్క వేసేసి పైన ఒకసారి రాసేసి కాసేపు ఒక్క పావు గంట అరగంట నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, చపాతీలు చాలా మెత్తగా దూదుల్లా వస్తాయి. మనం ప్యాకెట్ పిండి అయినా సేమ్ ప్రాసెస్ అండి. ఇంకా దీంట్లో ఎక్కువగా వేయాల్సిన అవసరం ఏమి ఉండదు. లైటింగ్ చూసారు కదా, చాలా డిమ్గా అనిపిస్తుంది. మొన్న సండే రోజు నుంచండి అప్ అండ్ డౌన్ వస్తుందని చెప్పాను కదా నిన్న. కరెంటు ఎక్కడ పేలుతున్నాయో ఏం పేలుతున్నాయో కూడా తెలియట్లేదండి. అప్ అండ్ డౌన్ అయ్యేసరికి ఏదో ఒకటి పేలిపోతుంది. లైట్స్ అన్నీ కూడా ఆగిపోయినాయి అనమాట. సరిగ్గా వెలగట్లేదు, ఒకటి వెలిగితే ఒకటి ఆగిపోతుంది. ఏ స్విచ్ చేయాలన్నా కూడా భయం వేస్తుంది. కంప్లైంట్ ఇచ్చినా సరే ఎవరూ పట్టించుకోవట్లేదు. మాదే కాదండి, దగ్గర దగ్గర చాలామంది ఇలాగే అవుతుందంట. అందరూ కూడా అటు ఇటు తిరుగుతున్నారు. కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. మనం ఎక్కడ చేపెట్టాలన్నా కూడా కొంచెం భయంగానే ఉంది. అందుకని జాగ్రత్తగా ఎక్కడుంటే అక్కడ లైట్ వేసుకుని మాత్రం ఉన్నాం. ఫ్యాన్ వేయాలన్నా కూడా లాస్ట్కి భయం వేస్తుంది. ఫోన్కి ఛార్జింగ్ పెట్టాలన్నా కూడా భయం వేస్తుంది. కాకపోతే ఇక ఏ పని తప్పదు కదా, దగ్గరుండి అన్నీ కూడా చూసుకోవడమేనండి. ఇక నేను నైట్కి చపాతీ పిండి అయితే కలిపేశాను. పక్కన మీకు బియ్యం కనిపిస్తున్నాయి కదా, ఇవేంటంటే పిండి దీపాలు చేయడానికి పిండి అయితే అయిపోయిందండి. మొన్న ప్యాకెట్ పిండి అయితే తెప్పించాను, కానీ మనం ఇంట్లో చేసుకున్నది ఎంతైనా బెటర్ కదా. ఇంకా నేనేం చేశానంటే రేషన్ బియ్యం ఉంటాయి కదా, వాటిని కాస్త మొత్తం ఏరేసి చిన్న చిన్న పురుగులు లాంటివి ఉన్నాయన్నమాట, అవన్నీ ఏరేసుకుని ఒక 2 గంటలు నానబెట్టేసి ఇలాగా జాలి గిన్నెలో వేసుకున్నాను పిండి పట్టుకుందామని. అది నైట్కి పట్టేసి కొంచెం ఆరబెట్టేసామనుకోండి, ఫ్యాన్ కింద ఆరిపోతుంది. వెనకాల హాల్లో లల్లి పడుకుంది కదండి, ఈయన బయటకు వెళ్ళారు, ఎప్పుడు వస్తారా అని గుమ్మానికి ఎదురుగా పడుకుని చూస్తుంది. ఇంట్లో అందరూ ఉన్నా సరే ఒక్కళ్ళు బయటికి వెళ్ళినా సరే వాళ్ళ కోసం ఎదురు చూస్తూనే ఉంటుందండి. అసలు ఎంత ప్రేమో కదా, మామూలుగా మనుషులకైతే ఇంత ఉండదేమో, కుక్కలైనా సరే వాటి మన మీద చూపించే ప్రేమ చాలా ఎక్కువ ఉంటుంది కదా. మేము ముగ్గురులో ఎవరు బయటకు వెళ్ళినా సరే వచ్చే వరకు అలా ఎదురు చూస్తూ ఉంటుంది. కిటికీ దగ్గర కానీ గుమ్మం దగ్గర కానీ కూర్చుని చూస్తూ ఉంటుంది. మన కాళ్ళ చప్పుడు వినిపిస్తుంది కదా, ఆ సౌండ్ వచ్చే వరకు అలా ఎదురు చూస్తూ ఉంటుంది.
బయటికి వెళ్దాం పద పద. బయటికి వెళ్తావా? ఎక్కడికి వెళ్తావు బయటికి?
ఇంకా నేను పిండి కలుపుతుంటే వచ్చి బయటకంట వెళ్ళి చూస్తుందంట గేట్ దగ్గరికి, వదలమని చెప్పి అడుగుతుంది. నిజంగా ఇలాంటి ఒక కుక్క ఉండడం వల్ల మనకైతే చాలా సేఫ్టీ అండి. అంటే ఇదేదో చేసేస్తుందని కాదు, ఇది చిన్న చప్పుడైనా అరుస్తూ ఉంటుంది కదా, మనకు కొంచెం ధైర్యంగా ఉంటుంది ఇంట్లో ఎవరైనా లేకపోయినా సరే. ఇంకా మార్నింగ్ ఉన్న క్యాబేజ్ కర్రీ ఉంది కదండి, దాంతో చిన్న రెసిపీ అయితే చేస్తానని చెప్పాను కదా. ఇంట్లో ఎవరైనా పిల్లలు ఇలాంటి కర్రీస్ తినకపోతే ఇలా ట్రై చేయండి, చాలా హెల్దీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలే కాదు మనం కూడా హ్యాపీగా తినేయచ్చు అనమాట. ఇంతకీ పిల్లలే కాదు మేము కూడా చక్కగా తినేసామన్నమాట ఈరోజు. ఇదేంటంటే కొన్ని ఆనియన్స్ కట్ చేసుకుని వాటిని బాగా సపరేట్ అయ్యే వరకు కొంచెం నలిపేస్తే మనకి ముక్కలన్నీ కూడా సపరేట్ అయిపోతాయండి. వాటిలోకి కొంచెం క్యాప్సికమ్, కొద్దిగా క్యారెట్ వేసేసి కొంచెం ఆయిల్ వేసి ప్యాన్లో కొంచెం రోస్ట్ లాగా చేసుకోవాలి. అంటే హై ఫ్లేమ్లోనే కొంచెం రోస్ట్ చేస్తే కొంచెం ఫ్రై అవుతాయి అన్నమాట. ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు. దీంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం మగ్గుతున్నాయి అన్నప్పుడు దీంట్లో కాస్త మిరియాల పొడి కూడా వేసేసుకుంటే ఇది రెడీ అయిపోతుందండి. మనకేంటంటే తినేటప్పుడు క్రంచీగా ఉండాలి, అందుకని మెత్తపడకూడదు. హై ఫ్లేమ్లోనే టాస్ చేసినట్టు చేయాలన్నమాట. మిరియాల పొడి కూడా వేసాక ఒక్కసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా వెజిటేబుల్స్ ఏమైనా కావాలన్నా కూడా వేసుకోవచ్చండి. అంటే బఠానీ కానీ ఇలాంటివి, కాలీఫ్లవర్ కానీ బాయిల్ చేసేసి వేసుకోవచ్చు. అవైతే నేను దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుని మార్నింగ్ కర్రీ చేశాను కదా, క్యాబేజ్ కర్రీ అయితే మిగిలిందండి సాయంత్రానికి. దీంట్లో నేను ఇది కలిపేసుకుంటున్నాను. వేడిగా ఉన్నప్పుడే కలిపేస్తున్నానండి. మార్నింగ్ చేసిన కర్రీ కదా, అది కూడా వేడైపోతుంది. అంటే సపరేట్గా వేడి చేసి ఏమీ చేయట్లేదు కదా, అప్పటికప్పుడు ఇలా కొంచెం ఫ్రై చేసుకుని కలిపేసుకుని దీంట్లో ఒక్క నిమ్మ చెక్క పిండేసుకున్నాం అనుకోండి, కొంచెం పులుపు టేస్ట్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. దీన్ని ఏం చేయాలో కూడా చెప్తాను. చపాతీలో దీన్ని డైరెక్ట్గా అయినా తినొచ్చు, కాకపోతే పిల్లలు ఏంటంటే కొంచెం స్పెషల్గా చేసి పెడితే ఇష్టపడతారు కదా, పిల్లలే కాదు మనం కూడా, మేము కూడా తింటాం, అందుకే చెప్తున్నాను. దీన్ని మొత్తం కూడా కలిపేశాను. కలిపేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత చపాతీ అయితే చేస్తానండి. చపాతీ పిండి కలిపి పెట్టాను కదా, నాకైతే అరగంట నానబెట్టాను. నానబెట్టిన తర్వాత చపాతీ చేశాను. దాన్ని కూడా సపరేట్గా ఏం కాదు, ఎప్పుడు ఎలా చేస్తానో మడతలు వేసి అదే విధంగా చేశాను. కావాలంటే ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. చపాతీలో ఇది తినేటప్పుడు కొంచెం పులుపు తగులుతూ కారం కారంగా క్రంచీగా, అంటే మనం ఒక పిజ్జా తింటుంటే వస్తుంది చూసారా, కొంచెం క్రంచీగా తగులుతూ అలా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. నాకే కాదు మా ఇంట్లో అందరికీ కూడా చాలా ఇష్టం. చిన్ను కూడా ఇష్టంగా తింటాడు, ఈయన కూడా బాగా తింటారు. ఇలాగా చపాతీ కాల్చేసుకుని దానిపైనుంచి కూర వేసేసి కొంచెం రోల్స్ లాగా చేసేసుకున్నామంటే మనకి చపాతీ రోల్స్ అయితే రెడీ అయిపోతాయండి. బయట వీటిని స్ప్రింగ్ రోల్స్ అని చెప్పి 250, 300 పెట్టి కొనుక్కుంటూ ఉంటాం కదా, దీంట్లో అంతకు మించి ఏమి ఉండదండి. కొంచెం వాళ్ళు చేసే పైన చపాతీ పలుచగా ఉంటుంది తప్పితే, అంటే వాళ్ళు చేసేది రోటీలా ఉంటుంది పలుచగా, స్టఫింగ్ ఎక్కువ కనిపిస్తుంది అనమాట. మనం ఇక్కడ ఏంటంటే స్టఫింగ్ మామూలుగా చపాతీలో పెట్టుకుంటున్నాము, వాళ్ళు సాసెస్ కూడా వేస్తారు. మనం వాటి బదులుగా నిమ్మరసం, పెప్పర్ పౌడర్ వేసుకున్నాం కదా, సేమ్ టేస్ట్ వస్తుంది అయితే అండి. టేస్ట్ అయితే డిఫరెంట్ ఏమి ఉండదు, పైన చపాతీ ఒక్కటే డిఫరెన్స్ ఉంటుంది. పిల్లలకి ఏంటంటే కొంచెం హెల్తీగా వెజిటేబుల్స్ తిన్నట్టు ఉండాలి అంటే ఇలాంటివి ట్రై చేస్తూ ఉండాలి. ఏ కర్రీ అయినా పర్వాలేదు, దాంట్లో మనం ఇలాంటివన్నీ టాస్ చేసి వేసామనుకోండి సేమ్ ఫ్లేవర్ ఉంటుంది. పిల్లలు కూడా తిన్నారు అన్న తృప్తి మనకు కూడా ఉంటుంది. ఇంకా నేనైతే ఈయనకి చిన్నకి కూడా పెట్టేసి ఇచ్చేసి నేను కూడా రెండు చేసుకుని తినేసానండి. ఇదేంటంటే లైట్గా ఉంటుంది, హెవీగా కూడా ఉండదు. మామూలుగా మనం కర్రీ నంచుకుని తింటే హెవీ అయిపోయినట్టు అనిపిస్తుంది కదా, ఇలాగ రోల్స్ లాగా చేసుకుని తిన్నప్పుడు హెవీగా అనిపించదు. ఇంకా దీంట్లో ఎలాంటి సాసులు కానీ ఏమీ నంచుకోవాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఇలా తినేసేయచ్చు.
ఇక ఈరోజు అయితే వేరే పనులేం లేవులేండి, అంటే పప్పు రుబ్బడం ఇలాంటివి ఏం లేవు. ఆల్రెడీ నిన్న రుబ్బు పెట్టేసుకున్నాను కాబట్టి ఒక 3-4 డేస్ వరకు నేనైతే ఎలాంటి పప్పు రుబ్బను. ఒకవేళ మధ్యలో ఏమైనా ఇడ్లీ తినాలి అనిపిస్తే మధ్యలో ఎప్పుడైనా ఒకసారి వేస్తానంతే. దోశల పిండి అయితే ఫ్రిడ్జ్లో ఒక 1 వీక్ వరకు వచ్చేస్తుందండి. ఇంక తిన్న తర్వాత అంట్లు అవన్నీ తోమేసుకుని కిచెన్ ఒకసారి క్లీన్ చేసేసుకోవడమే, పనంతా అయిపోయినట్టే. మర్చిపోయాను, నేను పిండి దీపాలకని బియ్యం నానపోసి పెట్టుకున్నాను కదా ఆరపోసి, అదొక్కటి నైట్కి పట్టేశానండి. పట్టేసి ఆరపెట్టేశాను. అంటే ఎండ ఉండట్లేదు కదా, వర్షం పడుతుంది కదా, అందుకని చెప్పేసి వాటిని మిక్సీలో వేసి పట్టేసి ఇలాగా వంటగదిలోనే క్లాత్ పైన ఆరబెట్టి పెట్టేసుకున్నాను. ఒక 2 డేస్ ఇలా ఉంచితే ఆరిపోతుంది. ఎండ వస్తే ఎండలో పెట్టుకోవచ్చు, గాలి తగలకపోయినా మళ్ళీ బూజు వస్తుందండి, చూసుకుని ఆరబెట్టుకుంటూ ఉండాలి. ఈరోజు వ్లాగ్ అయితే ఇదండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం.